Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏమున్నాయనేది డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి పర్యావరణ సంరక్షణను మౌలిక విలువలుగా భావించి పాఠ్య ప్రణాళికలో చేర్చాలని సిఫారసు చేసింది ఎవరు అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. పర్యావరణ సంరక్షణను మౌలిక విలువలుగా భావించి మౌలిక విలువలుగా భావించి పాఠ్య ప్రణాళికలో చేర్చాలని సిఫారసు చేసింది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. సుస్థిరాభివృద్ధి గురించి తెలిపిన బ్రూట్ల్యాండ్ కమిషన్ ఏ సంవత్సరంలో నివేదిక సమర్పించినది? Nineteen eighty seven. సుస్థిరాభివృద్ధి గురించి తెలిపిన బ్రూట్ల్యాండ్ కమిషన్ సంవత్సరంలో నివేదికను సమర్పించినది ఏ సంవత్సరంలో నివేదికను సమర్పించిందంట? Nineteen eighty seven. అండ్రంగాగి అనే అభ్యసన విధానం ఈ దశ వారికి చెందినది? వయోజనులకు. అండ్రగాగి అనే అభ్యసన విధానం ఈ దశ వారికి చెందినది? వయోజనులు. మితి వినికిడి లోపస్థాయి forty one dB to fifty five dB. మితి వినికిడి లోపస్థాయి forty one dB to fifty five dB. ఇండియాలో ఎయిడ్స్ నియంత్రణకు ఆర్థిక సహాయం చేస్తున్న సంస్థ WHO. ఇండియాలో ఎయిడ్స్ నియంత్రణకు ఆర్థిక సహాయం చేస్తున్న సంస్థ ఏది? WHO. జాతీయ అక్షరాస్యత దళాన్ని ప్రారంభించిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఎయిట్. జాతీయ అక్షరాస్యత దళాన్ని ప్రారంభించిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ ఎయిట్. జనాభా పరంగా భారతదేశంలో గొప్ప విభాజక సంవత్సరం ఏది అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్. జనాభా పరంగా భారతదేశంలో గొప్ప విభాజక సంవత్సరం ఏది అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్. పర్యావరణ పరిరక్షణ కోసం తివారీ కమిటీని ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ. పర్యావరణ పరిరక్షణ కోసం తివారీ కమిటీని ఏర్పాటు చేసిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ. టర్నరీ సిండ్రోమ్ ఏ వైకల్యంకు దారితీస్తుంది? చలనాత్మక వైకల్యం. టర్నరీ సిండ్రోమ్ ఏ వైకల్యంకు దారితీస్తుంది? చలనాత్మక వైకల్యం. స్కూల్ హెల్త్ అండ్ వెల్త్ ప్రోగ్రామ్ను ప్రారంభించిన సంవత్సరం twenty twenty. School health and wealth ప్రోగ్రామ్ను ప్రారంభించిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ. జాతీయ జనాభా విధానంను ప్రకటించిన సంవత్సరం టూ థౌజండ్. జాతీయ జనాభా విధానంను ప్రకటించిన సంవత్సరం టూ థౌజండ్. ఎన్సీఈఆర్టీ జనాభా విద్య పాఠ్య ప్రణాళికను రూపకల్పన చేసిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ వన్. ఎన్సీఈఆర్టీ జనాభా విద్య పాఠ్య ప్రణాళికను రూపకల్పన చేసిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ వన్. జాతీయ జనాభా విధానంను ప్రకటించిన సంవత్సరం ఏది అంటే టూ థౌజండ్. తాను పనిచేసే పని ద్వారా ఆత్మసంతృప్తి పొందగలగటం ఏ విలువ? అంతర్గత విలువ. తాను పనిచేసే పని ద్వారా ఆత్మసంతృప్తి పొందగలగటం ఏ విలువ? అంతర్గత విలువ. ఆక్సియాలజీ దీని గురించి అధ్యయనం చేస్తుంది. విలువల గురించి అధ్యయనం చేస్తుంది. ఆక్సియాలజీ దేని గురించి అధ్యయనం చేస్తుంది? విలువల గురించి అధ్యయనం చేస్తుంది. భారతదేశంలో ప్రపంచీకరణ ప్రక్రియ మొదలైన సంవత్సరం నైన్టీన్ నైంటీ వన్. భారతదేశంలో ప్రపంచీకరణం మొదలైన సంవత్సరం nineteen ninety one nineteen ninety one. విద్యకు ఆర్థిక శాస్త్రానికి మధ్య సంబంధం గుర్తించిన మొదటి ఆర్థికవేత్త ఆడమ్ స్మిత్. విద్యను ఆర్థిక శాస్త్రానికి మధ్య సంబంధం గుర్తించిన మొదటి ఆర్థికవేత్త ఆడమ్ స్మిత్. జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది నైన్టీన్ ఎయిటీ నైన్. జాతీయ సార్వత్రిక పాఠశాలలను ఈ సంవత్సరంలో స్థాపించడం జరిగింది నైన్టీన్ ఎయిటీ నైన్. యోగా అనే పదం యూజ్ అనే మూలం నుండి అవి వచ్చింది. యూజ్కు మూలమైన భాష సంస్కృతం. యోగా అనే పదం యూజ్ అనే మూలం నుండి వచ్చినది. యూజ్కు మొదలైన మూలమైన భాష ఏది అంటే సంస్కృతం. యూజ్కు మూలమైన భాష ఏది? సంస్కృతం. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేవి మీకు డే బై డే మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? Thank you.